యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో ఎఫ్ ఎల్ ఎన్ కార్యక్రమాన్ని ఎంఈఓ మన్నె అగ్గిరాములు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ తేజం రెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో ఎఫ్ ఎల్ ఎన్ కార్యక్రమాన్ని ఎంఈఓ మాన్ని అగ్గిరాములు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ తేజం రెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మన్నె అగ్గిరాములు మాట్లాడుతూ ప్రాథమిక స్థాయి విద్యకు టీఎల్ఎం ఉపయోగించి బోధించడం ద్వారానే అభ్యసన ఫలితాలు రాబట్టవచ్చు అని అన్నారు. మండలంలోని పిఎస్, యూపీఎస్ పాఠశాలల ఉపాధ్యాయులు టీఎల్ఎం మేళాలో పాల్గొని వారి యొక్క ప్రతిభను చాటారు. విద్యార్థుల బోధన కొరకు వివిధ రకాలైన అవగాహన కలిగించే పరికరాలను తయారు చేసి ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దేవేందర్ రావు, జెడ్పీహెచ్ఎస్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు గంధం చంద్రకళ, మండల ఆర్పీలు జంపాల రాజు, నరేష్, సిఆర్పీలు దేవరబోయిన లింగయ్య, బసవలింగం, వివిధ స్కూళ్ల హెడ్ మాస్టర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వీడియో ఆన్ చేసావా? రైట్, మీరు వెళ్ళండి సార్. సేమ్ అదే లెటర్ ఉంటుంది సార్, అక్షరం మారాలి, పూర్తిగా రూపం మారి అంటే మొత్తం మారుతుంది, ఆ విధంగా ఉండదు. ఇది కా ఈ విధంగా ఉంటుంది, కావత్తు వేరే ఉంటుంది, డిఫరెంట్. కా ఈ విధంగా ఉంటుంది, కావత్తు వేరే ఉంటుంది. ఇక్కడ తలకట్టు లేకుండా వచ్చే ఒత్తు అంటే ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే గా ఈ విధంగా ఉంటే తలకట్టు పోతుంది, గా ఒత్తు కింద వస్తుంది. తర్వాత ఘా ఈ విధంగా ఉంటే తలకట్టు పోతుంది, ఈ విధంగా వస్తుంది. షా ఈ విధంగా ఉంటే తలకట్టు పోతే చా ఒత్తు వస్తుంది. ఇందులో గుణింత పదాలు సార్ నేర్చడానికి
సెకండ్ రెండు దీంతో నంబర్ స్పెల్లింగ్, నంబర్ భావన, రోమన్ నంబర్, ఇట్లా టెన్ వరకు పిల్లలకి మనం నేర్పించడానికి
ఒకటి ఇస్తారు, రెండు ఇస్తారు, గిన్నె ఇస్తారా? మంచిగా మీరు ఇస్తారు, మీరు ఇస్తారా?
ఇలా.
నేనే మరి అంత కష్టపడ్డా నమ్ముతున్నా.
ఎక్స్ప్రెషన్ చేసి పిల్లలతో చేయిస్తాను. So in the same way అట్లా laughing, smile, sad, crying, angry, thinking.
చిన్నది.
So ఇవన్నీ ఎక్స్ప్రెషన్స్ ఆ పిల్లలతో చేయిస్తాను.
అంటే కొన్నిసార్లు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ సెవెన్ జర్ మనకి ట్వంటీ ఎయిట్ అని చెప్పిన పిల్లలు సెవెన్ ఫోర్ జర్ ట్వంటీ ఎయిట్ ఈజీగా చెప్పలేరు. సో ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే మధ్యలో స్క్వేర్ వచ్చినప్పుడు ఇక్కడ ఆన్సర్ వచ్చేస్తుంది. At the same time four seven జర్ seven four జర్ same అని తెలిసిపోతుంది పిల్లలకి.
వాతావరణం ముందే అందరి తరపున కూడా మన అందరి తరపున మనకు జర హై స్కూల్లో డిస్టర్బెన్స్ ఉండొద్దనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటాను అనగానే ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందువాడి ఈ కార్యక్రమాన్ని వేదికను కానీ ఏర్పాట్లను కానీ ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మండల పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఇది మేడం గారు స్వప్న మేడం గారికి, సుచరిత మేడం గారికి, వారి పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, ఆ సిబ్బందికి అందరికీ కూడా మా మండలం
గుండాల మండల స్థాయి టిఎల్ఎం మేళ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గుండాల ఎస్ఐ గారు తేజం రెడ్డి గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు చంద్రకళ మేడం గారికి, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఆర్పీలు జంపాల రాజు సార్ గారికి, నరేష్ గారికి, మిగతా ఆర్పీలకు, ఉపాధ్యాయులకు అందరికీ శుభోదయం. ముఖ్యంగా మన కార్యక్రమానికి విచ్చేసి రమ్మని కోరగానే విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తోడ్పాటు అందించినటువంటి ఎస్ఐ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏమైనా మాట్లాడతారా సార్?
సార్ ఏమన్నా మాట్లాడుతున్నారు?
ఒక కార్యక్రమం మాట్లాడతారా? తర్వాత మళ్ళీ సాయంత్రం మాట్లాడతారు.
చంద్రకళ మేడం
అయితే ప్రధానంగా ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ప్రాథమిక పాఠశాలలో